శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఊర్మిళాదేవి నిద్ర గొప్పతనం. అవతార పురుషుడైన శ్రీరామచంద్రుడి గుణ విశేషణాలను ప్రభావితులై ఆయన సోదరుల నుంచి సకల పరివార జనం ఆదర్శమూర్తులుగా అలరారి తరించారు. సీతాదేవి ప్రాభవం మాటన మరుగుపడినట్టు కనిపించినా ఆమె ఔన్నత్యం ఎన్నటికీ మరువరానిది. అందుకే గోస్వామి తులసీదాస్ తన రామచరిత మానసులో, ఓ ఊర్మిళాదేవి, నాకు నీ ఔదార్యాన్ని వర్ణించే శక్తి లేదు, నీకు వందనం మాత్రమే చెయ్యగలను అంటాడు. ఊర్మిళ గురించిన ప్రస్తావన వాల్మీకి రామాయణంలో ఒక్కచోట మాత్రమే కనిపిస్తుంది. సీతను రాముడికిచ్చి పెళ్లి చేసినప్పుడు సీత చెల్లెలైన ఊర్మిళను లక్ష్మణుడికిచ్చి పెళ్లి చేశారని వాల్మీకి రామాయణంలో ఉంది. సీతారాముల పట్టాభిషేకం అన్న శుభవార్తకు ముందుగా స్పందించి సంతోషపడిన వ్యక్తి ఊర్మిళాదేవి. అదే ఆనందంతో ఆ వైభవాన్ని ఊహించుకుంటూ అంతఃపురంలో ఒక కల్పనా చిత్రాన్ని గీస్తూ ఉంటుంది. ఆ సమయంలో భర్త లక్ష్మణుడు హడావిడిగా ఆందోళనగా ఆమె మందిరంలోకి అడుగు పెడతాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది ఊర్మిళ. ఆ తొట్రుపాటుకు రంగులన్నీ తొణకి చిత్తరువు చెడిపోతుంది. కైకమ్మ వలన అన్న పట్టాభిషేకమే భంగమైంది, ఇక ఈ చిత్రానిదేముందంటూ కుమిలిపోతాడు లక్ష్మణుడు. 14 సంవత్సరాలు అన్నావదినల సేవకై నేను అడవులకు వెళ్తున్నాను అంటాడు సౌమిత్రి. కన్నీళ్లతో అలా ఉండిపోయింది ఆ అర్ధాంగి. భర్త రమ్మనలేదు, తను సీతమ్మవారిలా వెంట వస్తానని పట్టుబట్టలేదు. పైగా మీ అన్నావదినల సేవలో తరించండి, కానీ నా ప్రార్థన ఒక్కటే, మీరు వనవాస కాలంలో నా గురించి ఒక్క క్షణం ఆలోచించినా మనసు చలించిపోతుంది, మీ సేవకు ఆటంకం కలుగుతుంది, నా చింత వీడండి అంటుంది. అందుకే సీతారామ లక్ష్మణులకు వీడ్కోలు పలికేందుకు కూడా ఆమె అంతఃపురం విడిచి బయటికి రాలేదు. భర్తతో అరణ్యవాసమైనా అయోధ్యలా భావించి చరించిన చరిత జానకీమాతదైతే, భర్త చేసిన త్యాగానికి ప్రతిఫలంగా అయోధ్యలో కూడా అరణ్యవాసంగా తన జీవనాన్ని సాగించిన ధన్యవనిత ఊర్మిళాదేవి. మరో సందర్భంలో కూడా ఆ మహాసాధ్వి పాతివ్రత్య ధర్మం గుండెల్ని కదిలించి వేస్తుంది. రామరావణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛిల్లిన వేళ మారుతి సంజీవిని కోసం ఏకంగా పర్వతాన్నే చేపట్టి అయోధ్య మీదుగా వెళుతూ ఉంటాడు. తన దివ్యశక్తితో విషయమేంటో తెలుసుకోవాలని భరతుడు హనుమంతుడితో సహా పర్వతాన్ని కిందకి దింపుతాడు. కౌసల్య సహా అందరూ లక్ష్మణుడి దుస్థితికి విషాదంలో మునిగిపోతారు. కానీ సతి ఊర్మిళ మాత్రం తన స్వామికి ఏమీ కాదన్న విశ్వాసంతో నిశ్చలంగా ఉంటుంది. అప్పుడు ఆంజనేయుడు ఆశ్చర్యంగా, అమ్మ ఊర్మిళాదేవి, నీవంత నిబ్బరంగా ఎలా ఉండగలుగుతున్నావు? నేను సూర్యోదయానికల్లా వెళ్ళకపోతే లక్ష్మణస్వామి మనకు దక్కడు అంటాడు. అప్పుడు ఆ నారీ శిరోమణి, అయ్యో మీరంతా వట్టే అమాయకులు, నా భర్త అణువణువునా ఆ రామచంద్రుడి నామమే మమేకమైంది. అంతటి ఆ సోదరుణ్ణి ఆయన రక్షించుకోకుండా ఉంటాడా? ఆ శ్రీరామచంద్రుడు మూర్ఛ పేరుతో నా పతిదేవుడికి కాస్త విశ్రాంతిని ప్రసాదించాడంతే. అయినా నా మంగళసూత్రంపై ఆన, నీవు లంకకు చేరి నీ పని పూర్తయ్యేంత వరకు సూర్యోదయం కాదు అంటూ తన మంగళసూత్రంపై చేతులు ఆనిస్తుంది. ఆమె ధైర్యస్థైర్యాలకు ఆంజనేయుడు అచ్చరు పొందుతాడు. వనవాసం అనంతరం 14 ఏళ్ల తరువాత సీతారామ సమేతుడై తన భర్త అయోధ్యలో అడుగుపెట్టిన క్షణంలో కూడా ఎలాంటి ఉద్వేగానికి లోను కాని స్థితప్రజ్ఞురాలు ఆమె. భర్త కనిపించగానే పాదాలకు ప్రణమిల్లింది అంతే. ఏళ్ల తరబడి శిలలా పడి ఉన్న అహల్య కన్నా జీవమున్నా శిలలా కాలం గడిపిన ఊర్మిళ ధన్యురాలు. ఆవిడ నిద్ర విషయానికి వస్తే శ్రీరామచంద్రుడి భార్య అయిన సీతాదేవికి ఊర్మిళాదేవి సొంత చెల్లెలు, జనకుడి రెండో కూతురు. అంతేకాదు, శ్రీరామచంద్రుడు శివధనుర్భంగం చేసి సీతాదేవిని పెళ్లి చేసుకున్న తర్వాత జనకుడు తన రెండో కూతురైన ఊర్మిళాదేవిని లక్ష్మణునికిచ్చి వివాహం చేశాడు. తర్వాత సీతారామ లక్ష్మణులు వనవాసానికి పోయినన్ని రోజులు ఊర్మిళాదేవి నిద్రపోయింది అంటారు. దాదాపు 14 సంవత్సరాలు నిద్రపోవడం అంటే చిన్న విషయం కాదు. కానీ ఆమె అన్ని రోజులు ఎందుకలా నిద్రపోయిందో తెలుసుకుందాం. సీతారాములతో లక్ష్మణుడు కూడా వనవాసాలకు పోయిన విషయం మనందరికీ తెలిసిందే. వనవాసంలో లక్ష్మణుడు శ్రీరామ సంరక్షణార్థం నిద్రపోకుండానే ఉండిపోయాడట. ప్రతిరోజు అంటే 14 సంవత్సరాల పాటు లక్ష్మణుడు నిద్రపోకుండానే ఉన్నాడట. భర్త నిద్రపోకుండా ఉండడం వల్ల ఆయనలో సగభాగమైన ఊర్మిళాదేవి ఈ 14 సంవత్సరాల కాలం నిద్రపోయిందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ కాలంలో ఎక్కువసేపు నిద్రపోయే వారిని ఊర్మిళాదేవితో పోలుస్తారు. ఊర్మిళాదేవి నిశ్చలమైన మనసుకు, అకుంఠిత పాతివ్రత్య ధర్మానికి యావత్ లోకం కలకాలం నివాళులర్పిస్తూనే ఉంటుంది. స్త్రీ జాతికి ఆమె ప్రాతస్మరణీయురాలు. ఓం శాంతి శాంతి శాంతి.